ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని 48వ శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే నవగ్రహ దోషములు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతాయి అని చెప్తూ ఉన్నారనమాట. చాలా మందికి గ్రహ దోషాలు ఉన్నాయి అని తెలియకపోవచ్చు. జాతకం చూపించుకున్నారనుకోండి వాళ్ళకి తెలుస్తుంది. జాతకం లేని వాళ్ళు ఉంటారు, జాతకం చూపించుకోలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కనుక ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే వాళ్ళకి నవగ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతాయి అని చెప్తూ ఉన్నారనమాట. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, శ్రీదేవి తన త్రినేత్రాలతో పగటిని రాత్రిని సంధ్యను పుట్టిస్తుందని ఇందులో తెలిపారు. ముందుగా శ్లోకం అయితే విందాం. అహస్సూతే సవ్యం తవ నయన మర్కాత్మకతయా త్రియామాం వామంతే సృజతి రజనీ నాయకతయా తృతీయా తే దృష్టిర్ధరదళిత హేమాంబుజ రుచిః సమాదత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీం. ఇది శ్లోకం అన్నమాట. ఇప్పుడు పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలనేది విందాం. అహ సూతే సవ్యం తవ నయనం అర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీనాయకతయా తృతీయ తే దృష్టిః దరదళిత హేమాంబుజ రుచిః సమాదత్తే సంధ్యాం దివసనిశయోః అంతరచరీం. టీకాలు చెప్తూ ఉన్నారు. హే దేవి, తవ నీ యొక్క సవ్యం కుడిదైన నయనం నేత్రము కన్ను, అర్క ప్లస్ ఆత్మకతయ సూర్యుని స్వరూపము కలదగుట చేత, అహ పగటిని, సూతే పుట్టిస్తుంది, తే నీ యొక్క, వామం ఎడమదైన కన్ను, రజనీ నాయకతయ చంద్రుని స్వరూపము అగుటచే, త్రియామాం రాత్రిని, సృజితి అంటే సృష్టిస్తుంది, తే నీ యొక్క, దరదళిత హేమాంబుజ రుచి దరదళిత సగము వికసించిన, హేమాంబుజ రుచి బంగారు తామర పువ్వు కాంతి వలె ఎర్రనిదైన, తృతీయ మూడవదైన, దృష్టి కన్ను, దివస నిశయోహో పగలు రాత్రుల యొక్క అంతర చరిం మధ్య సంచరిస్తున్న, సంధ్యాం ప్రాత సంధ్య సాయం సంధ్య అనే ఉభయ సంధ్యలను సమాదత్తే చక్కగా ధరిస్తుంది అని అర్థం.
తర్వాత తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు, జగన్మాత నీ యొక్క కుడి కన్ను సూర్యుని రూపము, అందువల్ల అది పగటిని కలిగిస్తుంది. నీ ఎడమ కన్ను చంద్రుని స్వరూపం, అందువల్ల అది రాత్రిని పుట్టిస్తుంది. కొంచెముగా వికసించిన బంగారు కమలము వంటిదైన నీ నొసటి యందున్న మూడవ నేత్రము యొక్క దృష్టి దివారాత్రముల మధ్య సంచరిస్తున్న ప్రాతఃసంధ్య సాయం సంధ్య అనే ఉభయ సంధ్యాకాలమును చక్కగా ధరిస్తుంది, అనగా ఉభయ సంధ్యలను పుట్టిస్తుందని అని అర్థము. తర్వాత విశేషంలో చెప్తూ ఉన్నారు, కాలమును సూచించే సూర్యచంద్రులు దేవికి కన్నులు అనగా ఆమె అంగములు. కాబట్టి దేవి కాలకర్త్రి, కాలస్వరూపిణి, కాలాతీతురాలు అవుతుంది. కాబట్టి దేవి కాలస్వరూపుడైన కాలుడు అని పిలువబడే శివుని కంటే వేరు కాదు. దేవిని కాలుని శక్తి అయిన కాళి అని తెలియాలి. దేవి యొక్క మూడు కన్నులతో పగలు రాత్రి సంధ్యలు ఏర్పడుతూ ఉన్నాయి. దేవి నేత్రములు పగటిచే జాగ్రత్తావస్థను, రాత్రిచే సుషుప్త్యావస్థను, సంధ్యలచే స్వప్నావస్థను సూచిస్తాయి. దేవి దయాదృష్టితో జాగ్రత్తావస్థ యందు జగత్తు యొక్క అజ్ఞానమును, రాత్రి యందు సుషుప్తి యొక్క అజ్ఞానాంధకారమును తొలగిస్తుంది. దేవి యొక్క కుడికన్ను సూర్యరూపమై పగటిని కల్పించి సూర్యలోక సౌఖ్యమునకై ఉపాసనాది కర్మలలో లోకాన్ని ప్రవర్తింపచేస్తున్నదని భావం. అలాగే దేవి వామనేత్రము చంద్రరూపమై రాత్రిని కల్పించి రాత్రి సమయంలో తగిన కర్మలకు ప్రేరణ చేసి లోకాన్ని సుఖింపజేస్తుందని భావము. మూడో నేత్రము ఆగ్నేయము, అగ్ని రంగు ఎరుపు, అది సంధ్యాకాలమును కల్పించి లోకము అగ్నిహోత్రాది కర్మలను ఆచరించేటట్లు చేస్తున్నదని భావము. సూర్యచంద్రులు దేవికి కనులని, తాటంకములని, స్తనములని వేదాల్లో సైతము చెప్పబడింది. వివరణలో చెప్తూ ఉన్నారు, సూర్యచంద్రులను అమ్మవారు రెండు కన్నులతోనే గాక అమ్మవారి స్తనములను గాను తాటంక ద్వంద్వముగాను సమన్వయపరిచి చెప్పడం శృతిబద్ధమే అని ఈ క్రింది శ్లోకము నిరూపిస్తూ ఉంది. సూర్యచంద్రౌ స్తనో దేవ్యాః తావేవ నయన స్మృతౌ ఉభౌ తాటంకయుగళం ఇత్యేషా వైదికీ శృతి. దీని తాత్పర్యం ఏంటంటే సూర్యచంద్రుడు దేవికి స్తనములు, అవే దేవికి కన్నులు, ఆ రెండే అమ్మవారి తాటంక ద్వంద్వము. ఇది వేదశ్రుతి. ఇక్కడ మనము శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి కూడా అర్థం అనేది చెప్తున్నారు వివరణలో. అహస్సూతే సవ్యం తన నయన మర్కాత్మకతయా, దేవి నీ సవ్యము నయనం అంటే కుడికన్ను అర్కాత్మకమైనది అనగా సూర్య స్వరూపమైంది, అనగా సూర్యుడే దేవి కుడికన్నుగా ఉన్నాడు. అందువల్ల దేవి సూర్యాత్మకమైన కుడికన్నుతో అహ సూతే అంటే పగటిని పుట్టిస్తోంది అని అర్థం. రెండో లైన్ గురించి అయితే విందాం. త్రియామం వాం తే సృజతి రజనీనాయకతయా. రజనీ నాయకుడు అంటే రాత్రిని చేసి చంద్రుడు. దేవి యొక్క వామం అంటే ఎడమ కన్ను, రజనీ నాయకాత్మకమైనది అనగా చంద్రస్వరూపము గలది. చంద్రుడే దేవి ఎడమ కన్ను అన్నమాట. దేవి తన ఎడమ కంటితో త్రియామం అంటే రాత్రిని, సృజతి అంటే సృష్టిస్తోందని అర్థము. ఇక మూడో లైన్ గురించి అయితే విందాం. తృతీయాతే దృష్టి ధర దళిత హేమాంబుజ రుచి. ఇక దేవి యొక్క తృతీయా దృష్టి అంటే మూడవ కన్ను అయిన ఫాలనేత్రం. దేవి మూడవ కన్ను ధరదళితమైన హేమాంబుజము వంటి కాంతితో ఉంటుందట. అంటే సగము మాత్రమే వికసించిన బంగారు పద్మం వంటి ఎర్రని కాంతితో ప్రకాశిస్తుంది. దేవి మూడో కన్ను అగ్ని స్వరూపమైంది అని అర్థం. నాలుగో లైన్ గురించి అయితే విందాం. సమాధత్తే సంధ్యాం దివస నిశయోహో అంతర చరిం. దేవి మూడో కన్ను దివస నిశలకు అనగా దివారాత్రములకు అంతరచరిం అంటే మధ్యగా సంచరించే సంధ్యాకాలమును సమాధత్తే అంటే చక్కగా ధరిస్తుంది. సంధ్యాకాలము రెండింటిని అనగా ఉదయ సాయం సంధ్యలు రెండింటిని దేవి ఫాలనేత్రం సృష్టిస్తోంది అని అర్థం. ఈ విధంగా దేవి మూడు కన్నులు సూర్యచంద్రాత్మకంగా ఉండడం వల్ల దేవికి శివునకు ఏమీ భేదము లేదని సూచన చేయబడింది. ఈ శ్లోకమున చెప్పబడిన శ్రీదేవికి కన్నులైన సూర్యచంద్రాగ్నులు ముగ్గురు జ్ఞాత, జ్ఞానము, జ్ఞేయము అనే మూడు విషయాలకు సంకేతములుగా గ్రహింపదగి ఉన్నారు. ఇందులో సూర్యుడు జ్ఞాత అనే విషయానికి, చంద్రుడు జ్ఞేయము అనే విషయానికి, అగ్ని జ్ఞానం అనే అంశానికి ప్రతీకలు. ఇక మనము ఎన్ని రోజులు పారాయణ చేయాలంటే 12 రోజులు పారాయణ చేస్తూ రోజుకి 1000 సార్లు చొప్పున 12 రోజులైతే పారాయణ చేయవలసి అయితే ఉంటుందన్నమాట. ఫలితము మనం విన్నాం కదా, నవగ్రహ దోష నివారణము. ఎవరికైనా మన జాతకంలో ఈ గ్రహ దోషాలు ఉన్నాయి అనేవి ఎవరికి కొంతమంది తెలిస్తే కొంతమందికి తెలియకపోవచ్చు. అలాంటి వాళ్ళు కనుక జాతకం చూపించుకోలేని వాళ్ళు, జాతకాలే లేని వాళ్ళు ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే వాళ్ళకి మంచి ఫలితములు ఉంటాయి అని చెప్తూ ఉన్నారనమాట. నైవేద్యము పులిహోర, అరటి పండు, తేనె అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టవలసి అయితే ఉందన్నమాట. తర్వాత మనము 49వ శ్లోకం గురించి అయితే తర్వాత విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.